ఈరోజు జనవరి పద్దెనిమిది నందమూరి తారక రామారావు గారు పర్మ పదించినటువంటి రోజు నందమూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి కాదు ఒక ప్రపంచం వారు చలన చిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధ్యమైనటువంటి పాత్రల్లో జీవించారు ఎందుకంటున్నానంటే నేటికి సైతం రాముడన్నా లక్ష్మణుడ రాముడన్నా కృష్ణుడన్నా అందరి కళ్ళ ముందు కూడా సాక్షింది ఆ తారక తారకరాముని రూపం అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరూ కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు పోషించి నటించి అని చెప్పి నేను అన్న ఇందాక తెలుగు కళామ తల్లి ముద్దు ఆ కళా ఆశీర్వాదాలు అందుకున్నటువంటి అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన పిమ్మట సంక్షేమం మన పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి వారు అని అందుకుంటున్నారు రామారావు అన్నదో జలదశైవ ఆదుదశ చికిత్స త్రయస్థే స్వర్గ మాయానికి బినా యజ్ఞేన భారత అని అర్థత అంటే ఆకలితో ఉన్న వారికి పది రంగం పెట్టిన వారికి ద్వారాలు ఎల్లప్పుడూ ఉంటాయి అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి ఎందరో పేదలకి రూపాయి రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని ప్రగతి పెట్టి అదేవిధంగా దాహార్తితో అలమటిస్తున్నటువంటి రాయలసీమ మంత్రినీవా గాలేరు నగరి తెలుగు వంటి ప్రాజెక్టులు అందించి అక్కడ ప్రాంతంలో వారి దాహార్తని తీర్చుతూ ప్రత్యేకించి మహిళల యొక్క అభివృద్ధిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆస్తిలో సమాన హక్కు అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయం మరి వైద్యం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వారు స్థాపిస్తూ వారు మెడికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వైద్య విద్య ఏదైతే ఉందో దానికి మహీకరిస్తూ ఇవన్నీ కూడా ఇవి కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను అదేవిధంగా மார <laughs>